హాయ్ అండి, welcome to my channel. అందరికీ ఎంగిలి పూల బతుకమ్మ శుభాకాంక్షలు. ఈ బతుకమ్మ పండుగకి ప్రతి తెలుగింటి ఆడపడుచు తన అత్తగారింటి నుంచి తల్లిగారింటికి వచ్చి ఈ బతుకమ్మ సెలబ్రేషన్స్ అయితే గ్రాండ్గా చేసుకొని ఆటపాటలతో జరుపుకొని మళ్ళీ వెళ్ళిపోతారు. ఇది మన తెలుగింటి ఆడపడుచుల పెద్ద బతుకమ్మ పండుగ. 2 ఇయర్స్ బ్యాక్ అయితే కరోనా రావడం వల్ల ఇలాంటి సెలబ్రేషన్లు చాలా తక్కువ జరుపుకున్నాము. ఈ వీడియోలో నేను కరోనా స్టేజ్లో ఎలా ఉండేనో ఒకసారి చూపిస్తాను, చూడండి. అప్పుడు కరోనా బాగా ఉండే కాబట్టి మా పబ్లిక్ అయితే ఎక్కువ ఏం లేదు. చాలామందికి కరోనాతోని బాధపడుతూ బతుకమ్మ దగ్గరికి రాలేకపోయారు. వచ్చినా కూడా ఇలా మాస్కులు పెట్టుకొని ఇలానైతే ఆడుకున్నారు. కరోనా తగ్గిపోయిన తర్వాత ఇలా మళ్ళీ అందరం కలుసుకొని ఎంచక్కా ఆట పాటలతో బతుకమ్మ పండుగనైతే చాలా గ్రాండ్గా సెలబ్రేషన్ చేసుకున్నాము. మరి ఈ సంవత్సరం జరుపుకోబోయే సద్దుల బతుకమ్మ పండుగ నా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఆ వీడియో మీరు చూడాలంటే నా ఛానల్ని కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.